ఏసీబీకి చిక్కిన అవినీతి తిమింగలాలు. వనపర్తి జిల్లా కొత్తకోట మండలం R I Vasu, deputy surveyor Naveen రెడ్డిపై కేసు నమోదు చేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, ఇనం భూముల ఓఆర్పీ కోసం ఓ రైతు నుంచి రూపాయలు నలభై వేలు డిమాండ్ చేయడంతో బాధితుడి ఫిర్యాదుతో లంచం తీసుకున్న వారిని పట్టుకోవడం జరిగిందని ఏసీబీ బాలకృష్ణ మీడియాతో వెల్లడించారు. వీరిని అదుపులోకి తీసుకుని రేపు నాంపల్లి కోర్టులో హాజరుపరుస్తామని తెలిపారు.
అటువంటి ఒక వ్యక్తి ఇనామ్ ల్యాండ్స్ ఓఆర్సి కోసము ఆర్డీఓ గారికి అప్లై చేసుకోవడం జరిగింది. ఆర్డీఓ గారు తహసీల్దార్కి ఎంక్వైరీ చేయమని పంపించిండు. తహసీల్దార్ గారు సర్వేయరు అండ్ ఎంఆర్ఐ వాళ్ళకు పిటిషన్ ఎంటర్ చేసిండు, ఎంక్వైరీ ఫీల్డ్ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వమని చెప్పేసి.
కొంచెం గట్టిగా చెప్పండి సార్.
ఆర్డీఓ గారు పంపించినటువంటి పిటిషన్ తహసీల్దార్కు వచ్చింది. తహసీల్దార్ గారు అటు పిటిషన్ను ఎంఆర్ఐ అండ్ డిప్యూటీ సర్వేయర్ గారికి ఫీల్డ్ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వమని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఆ విచారణలో సందర్భంగా ఇద్దరు ఎంఆర్ఐ వాసు గారు అండ్ డిప్యూటీ సర్వేయర్ నవీన్ రెడ్డి గారు ఇద్దరు కలిసి నలభై వేల రూపాయలు డిమాండ్ చేయడం జరుగుతుంది. కంప్లైంట్ని నలభై వేలు డిమాండ్ చేసి నలభై వేలు ఇచ్చినట్లయితే మీకు ఎక్కడ ఎటువంటి ఆటం లేకుండా ఎంఆర్ఓ ద్వారా కానీ ఆర్డీఓ ఆఫీస్లో కానీ ఎక్కడ కానీ ఎటువంటి ఆటంకం లేకుండా నలభై వేలు ఇచ్చేస్తే మీ పని అయిపోతుందని డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అట్టి విచారణలో భాగంగా ఈరోజు కేసు నమోదు చేసుకొని వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకొని విచారణ చేయడం జరుగుతుంది.
సార్, ఏం ఎవిడెన్స్ ఉంది సార్ దానికి సంబంధించి?
డబ్బులు తీసుకున్నారా?
ఎవిడెన్స్ మా అంత ఎవిడెన్స్ బేస్డ్ తోటే ఉంటుంది.
అంటే ఎవిడెన్స్ అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పడం, ఆ రైతు చెప్పడం ఒక్కటే ఎవిడెన్సా, లేదంటే వేరే ఇంకేమైనా ఎవిడెన్స్?
డబ్బులు తీసుకున్నారా సార్ మీరు?
అవన్నీ మీకు ఇట్లా లైవ్లో మీరు దీంట్లో షేర్ చేయడం జరిగింది.
సార్ ఓకే, ఇప్పుడు డబ్బులు తీసుకున్నారా లేదు సార్? అంతే.
డబ్బులు తీసుకుని
డిమాండ్ చేయడం జరిగింది, డబ్బులు తీసుకోలేదు.
ఉమ్.
ఓకే, అంటే ఇప్పుడు మీరు కేసు నమోదు చేసారా సార్?
నమోదు చేసి అదుపులోకి తీసుకోవడం జరిగింది.
ఆ.
వాళ్ళని రేపు ఏసీబీ కోర్టు నాంపల్లిలో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వాధికారులు ఎవరైనా ప్రజల నుంచి డబ్బులు డిమాండ్ చేసినట్లయితే A C B toll free number one zero six ఫోర్కి కానీ, వాట్సాప్ నంబర్కి కానీ, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అయినటువంటి ఫేస్బుక్ కానీ ట్విట్టర్ కానీ కంప్లైంట్ చేసినట్లయితే ఫిర్యాదుదారుల యొక్క వివరాలు గోప్యంగా ఉంచి సంబంధిత అధికారులపై విచారణ చేసి తగు చర్య తీసుకొనబడుతుంది.
సార్, వాళ్ళని మాకు ఒకసారి చూపిస్తారా?
వాళ్ళని ఫోటో తీసుకోవచ్చా?
వాళ్ళిద్దరు ఫోటోలు.
మీకు షేర్ చేస్తా.